ఆ మధ్య విజయనగరం, ఆ తర్వాత రాయచోటి, ఇప్పుడు ధర్మవరం. ఇంతకీ ఏపీలో ఏం జరుగుతోంది? ఎక్కడ చూసినా టెర్రర్ లింకులు బయటకొస్తున్నాయి. ఉగ్రవాదులకు ఏపీ షెల్టర్ జోన్ గా మారిందా? లేక ఏపీలో ఏదైనా విధ్వంసం సృష్టించాలన్న కుట్రతో ఉన్నారా? ఇక్కడి నుంచి పాకిస్తాన్ ఉగ్రదాడులతో లింకులు పెట్టుకుని అమాయకులను మట్టుబెట్టే ప్లాన్ వేస్తున్నారు కొందరు. ఇంతకీ ధర్మవరంలో ఏం జరిగింది?
పగలు వంటవాడి అవతారంలో కనిపిస్తాడు. ఇక రాత్రైతే చాలు పాకిస్తాన్లోని ఉగ్రమూకలతో WhatsApp చాట్లో బిజీ బిజీగా ఉంటాడు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో పట్టుబడిన ఉగ్రవాది నూర్ మొహమ్మద్ డైలీ రొటీన్ ఇది. చేసేది వంట పని, కానీ కలిపే మసాలా అంతా పాకిస్తాన్లో. టెర్రర్ లింక్స్ అతగాడి బ్యాక్గ్రౌండ్ అంటున్నారు పోలీసులు. నూర్ కదలికలపై అనుమానం వచ్చి పోలీసులు ఆరా తీస్తే Dharmavaram to Pakistan terror links బయటపడ్డాయి. ధర్మవరం కోట కాలనీలో నూర్ని అదుపులోకి తీసుకుంది ఐబీ. దీంతో ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది. రహస్య ప్రదేశంలో నూర్ని విచారిస్తోంది జాతీయ దర్యాప్తు సంస్థ. అసలు ఈ నూర్ బ్యాక్గ్రౌండ్ పై పోలీసులు ఇస్తున్న డీటెయిల్స్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. మౌలానా మసూద్ అజహర్ స్థాపించిన జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తోంది. భారత్పై ఉగ్రదాడులు చేయడమే దీని లక్ష్యం. పాక్లోని ఇలాంటి అతి భయంకర ఉగ్రవాద సంస్థ ధర్మవరం దాకా విస్తరించడం ఇప్పుడు కలవరం రేపుతోంది. నూర్ మొహమ్మద్ పై దేశద్రోహం కేసు నమోదు చేశారు పోలీసులు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని ధర్మవరం వన్ టౌన్ పిఎస్ లో section one fifty two, one ninety six by one, one ninety six by టూతో పాటు B N S thirteen, thirty eight, thirty nine సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. నాలుగు రోజుల క్రితం నూర్ని అదుపులోకి తీసుకున్న ఐబీ ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఆరా తీసింది. ఈ సమాచారంతో రంగంలోకి దిగింది ఎన్ఐఏ. పాక్లోని ఐదు WhatsApp గ్రూపులతో నూర్ మంతనాలు జరుపుతున్నాడు. అతడి ఇంటి నుండి పదహారు సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. నూర్ సోషల్ మీడియా అకౌంట్లపైన ఫోకస్ పెట్టారు అధికారులు. జైషే మొహమ్మద్ ఉగ్ర సంస్థతో నూర్కు లింకులు ఉన్నాయని అనుమానిస్తున్నారు పోలీసులు. అయితే నూర్కు అమ్మాయిల పిచ్చి ఉంది, కానీ పాకిస్తాన్ పిచ్చి ఉందని తనకు తెలియదంటోంది అతగాడి భార్య. నూర్కి వివాహేతర సంబంధాలు ఉన్నాయని, అందుకే అతడి నుంచి తాను విడిపోయా అని చెబుతోందామె.
కొట్లాడి వచ్చేసినాను సార్. అతనికి వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉందని తెలిసి నేను కొట్లాట పెట్టుకొని పోలీస్ కేసు పెట్టి కూడా నేను ఆరు నెలలు అవుతుంది సార్. అప్పటి నుంచి నేను వేరుగానే ఉంటున్నాను సార్. అతనికి నాకు ఏమీ తెలియదు సార్. అతను ఇట్లా దాంట్లో ఉన్నాడని కూడా నాకు తెలీదు, ఇంతకుముందు ఉన్నాడని తెలీదు, ఇప్పుడు కానీ ఏమో తెలీదు సార్ నాకు. అతను వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్నాడు సార్. మాకు ఏమీ తెచ్చేయడం లేదు, అతను వేరే అమ్మాయితో పడిపోయినాడు అని చెప్పేసి నేను బయట వచ్చి నేను బతుక్కుంటున్నాను. అతనికి ఏం లేదు సార్. అతనికి వేరే అమ్మాయి పిచ్చి ఉంది సార్, అంతే. వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, దాంతో పొల్లా పొగలు వీడియో కాల్తో మాట్లాడుతూనే ఉంటాడు సార్.
ఇక ధర్మవరంలోనే మరో పాకిస్తాన్ సానుభూతి పరుణ్ణి గుర్తించారు పోలీసులు. పాక్కు చెందిన సయ్యద్ బిలాల్ వీడియోను WhatsApp స్టేటస్ పెట్టుకున్నాడు రియాజ్ అనే యువకుడు. No India, I love Pakistan అంటూ WhatsApp స్టేటస్ పెట్టాడు ఎర్రగుంటకు చెందిన రియాజ్. దీంతో రియాజ్ ను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఒకే రోజు రెండు వేరువేరు కేసులు వెలుగులోకి రావడంతో ధర్మవరంలో కలకలం రేగింది.
ప్రశాంతంగా ఉండే ఏపీలో ఉగ్రజాడలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. ఇవాళ ధర్మవరంలో ఉగ్ర నీడలు కనిపిస్తే రెండు నెలల క్రితం అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్రవాద కదలికలు తీవ్ర కలకలం రేపాయి. అబుబకర్ సిద్దిక్, మహమ్మద్ అలీ అనే ఉగ్రవాదులు అరెస్ట్ అయ్యారు. ఇక ఆపరేషన్ సింధూర్ సమయంలో తెలుగు రాష్ట్రాల్లో టెర్రర్ స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యాయి. విజయనగరానికి చెందిన సిరాజుర్ రెహమాన్, హైదరాబాద్ కు చెందిన సయ్యద్ సమీర్ కలిసి హైదరాబాద్ లో భారీ పేలుళ్లకు ప్లాన్ చేశారు. వారిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు ఎక్కడి పాకిస్తాన్, ఎక్కడి ధర్మవరం, ఎక్కడి రాయచోటి, ఎక్కడి విజయనగరం? ప్రశాంతంగా ఉండే ఈ ప్రాంతాలను టెర్రరిస్టులు తమ షెల్టర్ జోన్లుగా మార్చుకున్నారా? ఏపీలో చాప కింద నీరులా విస్తరిస్తున్న ఉగ్రమూకల స్థావరాలను పోలీసులు ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన టైం వచ్చింది.